ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalithasahasranamamలోని నలభై ఐదవ నామం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః, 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 ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః అని చెప్పాలి. పదద్వయ అంటే పాదముల జంట యొక్క ప్రభాజాల కాంతి సముదాయము చేత పరాకృతి తిరస్కరింపబడిన సరోరుహ పద్మములు కలది. పద్మాల కాంతులను మించిన కాంతులు గల పాదములు కలది అని ఈ నామానికి అర్థం. పాదాలను సాధారణంగా పద్మాలతో పోలుస్తారు, కానీ అమ్మవారి పాదాల విషయంలో పోల్చడానికి పద్మాలు అంతగా సరిరావు. ఎందుకంటే పద్మాలు నీళ్ళలో ఉన్నప్పుడే కాంతివంతంగా ఉంటాయి. అమ్మవారి పాదాలు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా కాంతులు విరజిమ్ముతూనే ఉంటాయి. పద్మాలు చలికి రాత్రికి ముడుచుకుపోతాయి. ఇంకా అలాంటప్పుడు ఆ పద్మాల నుండి ఆ సమయాల్లో కాంతులు ఎలా వస్తాయి? కానీ అమ్మవారి పుట్టినిల్లు హిమవత్ పర్వతం మీద, అంటే మంచుకొండ మీద. అందుకే పుట్టిన దగ్గర నుండి కూడా చల్లదన ప్రభావం అమ్మవారి పాదాలపై ఉండదు. మెట్టినిల్లు కైలాసం, అది అంతే. అందుకని ఎంత చల్లగా ఉన్నా అమ్మవారి పాద పద్మాలు ముడుచుకుపోవు. రాత్రి పగలు కూడా పాదాలు వికాసవంతంగానే ఉంటాయి. పద్మాలు వికాసం కొన్ని రోజులు మాత్రమే, అటుపైన వాడిపోతాయి. కానీ అమ్మవారి పాదాలు సుస్థిరంగా, శాశ్వతంగా, ప్రకాశవంతంగానే ఉంటాయి. పద్మాలు తెలుపు రంగులోనూ ఎరుపు రంగులోనూ ఉంటాయి. ఈ రెండు రంగులకు చిహ్నాలుగా అమ్మవారి రెండు పాదాలు ఉంటాయి. ఈ పాదాలు ఇటు పగటి పూట వేరాజుకు అంటే సూర్యుడికి, అటు రాత్రిపూట రేరాజుకు అంటే చంద్రునికి కూడా ఆప్తులే, అంటే బంధువులే, అంటే కావలసినవి. అమ్మవారి సుషుమ్న సహజంగా మాత్రం అగ్నితత్వం. బ్రహ్మ విష్ణు మహేశాన వేద పూజితాంఘ్రిద్వయే అని వశిష్ఠుల వారు అంటారు అమ్మవారిని. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత, వేదాల చేత పూజింపబడే పాదాలు కలది అని అర్థం. ఈ సహస్రనామాల్లోని శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అనే నామం కూడా ఇదే విషయాన్ని వెల్లడి చేస్తుంది. మొత్తం మీద ఈ నామానికి పద్మాల కాంతులను మించిన కాంతులు గల పాదములు కలది అని అర్థం. ఏతత్సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.